నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని హోలీ ఏంజెల్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో గణిత పితామహుడు Srinivasa Ramanujan జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో 3 నుంచి 9వ తరగతి వరకు విద్యార్థులు చేపట్టిన ప్రదర్శనను ఎంఈఓ టి వెంకటేశ్వర్లు సందర్శించి విద్యార్థులను అభినందించారు. విద్యార్థులు పోటీతత్వం ఉండాలని, విద్యార్థి దశ నుంచే ఒక లక్ష్యాన్ని ఎంచుకుని దాన్ని సాకారం చేసుకోవాలని సూచించారు.
Project is types of angles. An angle is the shape formed by two rays meeting at common point. Types of angles: acute angle less than 90 degrees, right angle 90.
My sound model. This is cuboid. Cuboid has 6 faces, 6, 8 vertices and 12 edges. This is triangle. 5 faces, 6 vertices and 9 edges.
Five faces, five faces అన్నావు కదా, ఏం చెప్పు? Five faces.
1, 2.
My project name is Fun Park. My name is Hitesh Gautam. I am studying 5th class. Today I am executing to own maths project using a fractions to create
My sound model. This is cuboid. Cuboid has 6 faces, 6, 8 vertices and 12 edges. This is triangle.
proper fraction, improper fraction, unit fraction, mixed fraction, equivalent fraction, like fraction, unlike fraction.
Good morning, sir. My name is Naga Chaitanya. I am studying 5th class. My project name is Profit and Loss Working Model.
100కి అమ్మావు, ఎంత ప్రాఫిట్ వస్తుంది? 200 కొన్నావు, 200 కొన్నావు, 100కి అమ్మావు, ఎంత ప్రాఫిట్ వస్తుంది?
100 rupees.
Profit.
Good morning, sir. My name is Aman. My class is 6th class. Good morning, sir. My name is Ahil. I am studying 6th class. Today my project is TLM for addition and counting.
ఈరోజు శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా శ్రీనివాస రామానుజన్ యొక్క గణిత మేధావి కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా మన హోలీ ఏంజల్స్ స్కూల్లో మ్యాథ్స్ ప్రాజెక్టులు చాలా చేశారు. అన్ని స్థాయిల్లో 9th class నుంచి ఏ క్లాస్ థర్డ్ క్లాస్ వరకు అందరూ పాల్గొన్నారు.
థర్డ్ క్లాస్ వరకు.
ఐటమ్స్ అన్నీ కూడా చాలా తెలివిగా, చాలా ఇంటెలిజెంట్గా ఉన్నాయి, తయారు చేశారు. స్టూడెంట్స్ అందరినీ కూడా మనము అభినందిస్తున్నాము. సార్.
ఏంజల్ స్కూల్ నందు మ్యాథ్స్ డేని పురస్కరించుకొని ఈరోజు పిల్లలందరి చేత ప్రాజెక్టులు తయారు చేయించి డిస్ప్లే చేస్తున్నాం. పిల్లలందరూ కూడా వాళ్ళందరూ కూడా మ్యాథ్స్ విషయంలో బాగా ఎంకరేజ్ చేసే నిమిత్తము ఆ ఎగ్జిబిషన్ వాళ్ళు తయారు చేసినప్పుడు ఇతర పిల్లలు వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ కూడా వీటిని చూసినప్పుడు వాటి ద్వారా మ్యాథ్స్లో ఇంకా బాగా నాలెడ్జ్ తెచ్చుకోవడానికి, బాగా అవగాహన చేసుకోవడానికి ఈ విధంగా మ్యాథ్స్ డేని నిర్వహిస్తున్నాం. దీని ద్వారా పిల్లలు ఆ గణితంలో ఎంతో రాణించడానికి, మరింత మెరుగు చెందడానికి ఈ యొక్క మ్యాథ్స్ డే ఎంతగానో ఉపయోగపడుతుంది. పిల్లలు కూడా ఆసక్తిగా వాటన్నిటిని కూడా తయారు చేశారు, డిస్ప్లే చేస్తున్నారు, వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళని కూడా అభినందిస్తున్నాం. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు.